హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు కడిగిన ముత్యం, 4వ భాగం. రచన మీరా లక్ష్మీ గారు. మధ్యాహ్నం 12 గంటలు దాటే వరకు రాధకి ఊపిరి ఆడలేదు. జానకి అనే 18 ఏళ్ల అమ్మాయి రాజు అనే అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి కూడా నువ్వు లేకపోతే చచ్చిపోతానన్నాడు. జానకి తనంత అదృష్టవంతురాలు లేదనుకుంది. మంచి కట్నంతో పిల్లనిస్తామని వచ్చేసరికి జానకి మీద ప్రేమ నీటి మీద రాతలా చెదిరిపోయింది. హాయిగా పెళ్లి చేసేసుకున్నాడు. దాంతో జానకి పిచ్చిదానిలా తయారయింది. అన్నం తినదు, ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. చిక్కి సగమైంది. జానకి వాళ్ళింట్లో ఎవరికి ఏమి వచ్చినా ఈ హాస్పిటల్కే వస్తారు. అందులో రాధ మీద వాళ్ళకి బాగా గురి, నమ్మకం. జానకికి జబ్బు ఏం లేదని తెలుసుకున్న రాధ అసలు సంగతి తెలుసుకునేసరికి నెల రోజులు పట్టింది. జానకిని మార్చి మనసు మళ్లించేందుకు ఇంకో నెల పట్టింది. ఆ బాధ ఎటువంటిదో అనుభవపూర్వకంగా తెలుసుకున్న రాధ జానకిని బుజ్జగించి, అభిమానించి, లాలించి ఎలాగైతేనే మామూలు మనుషుల్లో పడేలా చేసింది. ఇప్పుడు జానకి, నేను నా కోసమే బ్రతుకుతాను, రాజు హాయిగా పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటే నేనెందుకు అతని కోసం ఏడ్చి పిచ్చిదాన్నవ్వాలి అనుకునే మనోధైర్యం కలిగింది. మీ రుణం తీర్చుకోలేను డాక్టర్. చచ్చిపోదామనుకున్న దానికి బ్రతుకు మీద ఆశ కల్పించారు. నేను ఇంకొకరి కోసము బ్రతకను, నా కోసం నేను బ్రతుకుతాను అంది. వెరీ గుడ్, అలా ఉండాలి. మరి పరీక్షకి కడుతున్నావా? కట్టకుండా ఉండగలనా? డిగ్రీ కూడా పాస్ అవుతాను, నన్ను ఆశీర్వదించండి. చప్పున రాధ కాళ్ళు తాకబోయింది. తెల్లబోయిన రాధ, ఏం పని జానకి అంటూ కాళ్ళు వెనక్కి తీసుకుని మధ్యలోనే జానకి భుజాలు పట్టి లేవదీసింది. నాకు పునర్జన్మ ప్రసాదించిన దేవుడు మీరు. నిజంగా ఒక సంవత్సరం నేను నరకం అనుభవించాను. ఆ బాధ చెప్పినా మీకు అర్థం కాదు డాక్టర్. ఇంత చిన్న వయసులోనే చాలా అనుభవం సంపాదించాను. ఈ కొత్త జీవితం మీరు ప్రసాదించారు. దీన్ని నేను పదిలంగా కాపాడుకుంటాను, కృతజ్ఞత నిండిన స్వరంతో అంది. ఆ బాధ చెప్పినా మీకు అర్థం కాదు అన్నప్పుడు జానకి నుండి చూపు మళ్ళీ పక్కకి మళ్లించుకున్న రాధ, ఈ కొత్త జీవితం మీరు ప్రసాదించారు అన్నప్పుడు ఇటు తిరిగి ఇటు చూసింది. నువ్వు సహకరించావు కాబట్టి నా ప్రయత్నం ఫలించింది. నువ్వు ఇంత త్వరగా కోలుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు ఏం సహాయం కావాలన్నా నన్ను అడుగు అంది.
జానకి తల్లి కూడా రాధని పొగిడేస్తూ ఏవేవో మాట్లాడింది. రాధ నవ్వి ఊరుకుంది. వాళ్ళు వెళ్ళిపోయారు. రాధ ఇటు తిరిగి నాలుగడుగులు వేసేసరికి మధు కనపడ్డాడు. రాధని అక్కడ చూసి మధు తెల్లబోయాడు. అతని కళ్ళల్లో ఆశ్చర్యం రెప్పపాటు కాలం తారట్లాడి మాయమైంది. మధు పలకరింపుగా కూడా నవ్వకపోయేసరికి క్షణం తటపటాయించి నమస్తే పెదవులు విడి విడపడకుండా నవ్వుతూ అంది. నమస్తే. అతను ప్రతి నమస్కారం చేశాడు. మీరు డాక్టర్ అని నాకు తెలియదు అన్నాడు. నన్ను చూసి భయపడ్డారా? పెదాలు నవ్వకపోయినా కళ్ళల్లో నవ్వు తొంగి చూసింది. ఆ భయం లేదులేండి, ఈ శరీరం ఉక్కు శరీరం. ఈసారి అతను చిన్నగా నవ్వాడు. మంచిదే కదా. రాధ సందేహంగా ఆగిపోయింది. నా ఫ్రెండ్కి ఒంట్లో బాగుండకపోతే వచ్చాను. ఆహా, కాఫీ తీసుకుందరు గాని రండి, మర్యాదకి ఆహ్వానించింది. నో thanks, వస్తానని చెప్పి మధు వచ్చేశాడు. బయటికొచ్చిన మధు కొద్ది క్షణాలు ఆగిపోయాడు. తల తిప్పి వెనక్కి చూశాడు. ఆ హాస్పిటల్లోకి వెళ్లేవాళ్ళు వెళుతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అంత క్రితమే రంగా తల్లి పొగిడిన డాక్టర్ రాధ ఈ రాధేనని మధుకి తెలిసింది. మధు వచ్చి తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. బట్టలు మార్చుకోకుండానే మంచం మీద వెల్లికిలా పడుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా కళ్ళు మూసుకున్న అతని కళ్ళకి రాధ నవ్వు ముఖం కనపడింది. అతను చప్పున కళ్ళు తెరిచాడు. రాధ నవ్వులో ఏ మహత్యం ఉందో గాని ఆ నవ్వు గుర్తుకొస్తే అంతవరకు మూగగా ఉన్న మనసుకి చలనం కలిగినట్లుగా అనిపించింది. ఆ కళ్ళలో ఆ నవ్వులో ఏదో మహత్యం ఉంది అనుకున్నాడు మధు. అందుకేనేమో రోగులు శారీరకంగా బాధపడుతున్నా మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఎన్నో రకాల బాధలతో ఆ హాస్పిటల్కి వస్తే వాళ్ళందరినీ ఓదార్చడానికి ప్రాక్టీస్ చేసిన నవ్వు కాదది. బాధాతప్త హృదయాలని జోకొట్టి లాలించి ఓదార్చమని భగవంతుడు వరంలా ఇచ్చిన నవ్వు అదని అతను చాలా తక్కువ వ్యవధిలోనే గ్రహించాడు. రాధ ఫోటోలు చూసిన నాడు అతని మనసు పెద్ద బరువు దించినట్టుగా తేలికయింది. ఎప్పుడూ లేంది ఈ వికారం ఏమిటనుకున్నాడు. ఇప్పుడు తెలిసింది అది వికారం కాదని. అది ఒక చల్లని గాలి, ఎడారిలో దారి తెన్ను కానరాని మనిషికి వయాసిస్ లాంటిది, చీకటిలో తడుముకుంటున్న మనిషికి చిరుదీపం లాంటిది. అతను తల విదిలించి లేచి నిలబడ్డాడు. అతను కిందికి వచ్చి రమగదిలోకి వచ్చేసరికి రమ రాధ ఫోటోని తన ఆల్బంలో పెడుతుంది. మధు కళ్ళు తిప్పుకొని వెనక్కి వచ్చేయబోయాడు. అడుగుల చప్పుడుకి వెనక్కి తిరిగిన రమ, ఏమిటన్నయ్యా అంది. అక్కడ నిలబడి, ఏం లేదు, ఏమిటంత తీరిగ్గా చేస్తున్నావు అన్నాడు.
నా ఫ్రెండ్స్ ఫోటోలు కొన్ని నా ఆల్బంలో లేవు. రాధ ఫోటో మొన్నటి వరకు నా దగ్గరనే లేనే లేదు. మొన్న తీశాను కదా అని అవి పెడుతున్నాను. రాధ ఏమందో తెలుసా అంది. నువ్వు మంచి ఫోటోగ్రాఫర్ అని ఉంటుంది వెక్కిరింపుగా అన్నాడు. నువ్వు దొంగవంది. నేనా? అతను తెల్లబోయినట్టు చూశాడు. రమ ఫక్కున నవ్వింది. నిన్నెందుకంటుంది? నన్ను. తనతో చెప్పకుండా ఫోటో తీసినందుకు ఆ బిరుదు నాకిచ్చింది అని మళ్ళీ నవ్వింది. అతను పెదాల మధ్య నవ్వు నొక్కి పట్టాడు. ఫ్రేమ్ కట్టించి గోడకి వేళ్లాడదీసుకో అనేసి వెళ్ళిపోయాడు. రమ చాలా గ్రహింపు శక్తి గలది. అన్నగారిలో వచ్చిన కదలిక రమ గ్రహించింది. కానీ ఇంత త్వరగా అన్నగారిలో కదలిక కలుగుతోందని రమ ఊహించనైనా లేదు. తను ప్రయత్నం చేద్దాం అనుకుంది. తన ప్రయత్నం ఫలించాలని కూడా కోరుకుంది. ఆ ప్రయత్నం ఫలించినట్టే అనిపించేసరికి చాలా సంతోషం వేసింది. అప్పటికప్పుడు వెళ్ళి తల్లికి చెప్పేయాలనిపించింది. కానీ నిగ్రహించుకుంది. అన్నయ్య అభిప్రాయం చాలా గట్టిపడాలి. అప్పటి వరకు ఎవరికీ చెప్పకూడదు. అప్పుడే అమ్మకి చెప్పేస్తే అన్నయ్యని అడిగేయగలదు అని తమాయించుకుంది. రమ తన ఫ్రెండ్స్ గురించి చెప్తూ మధ్యలో రాధ గురించి చెప్తుండేది. ఆ చెప్పడంలో కావాలని చెప్పినట్టు కాకుండా మాట వరుసకి చెప్తున్నట్టుగా చెప్పిన రాధ ప్రత్యేకతలు చెప్పేది. రాధ మంచి మనసు, సౌశీల్యత, కరుణాహృదయం తెలియపరిచేలా కొన్ని సంఘటనలు చెప్పేది. రాధని మధుని ఒకటి చేసి ఆ ఇద్దరూ హాయిగా జీవించేలా చేయాలని రమ చాలా పట్టుదలగా ఉంది. అన్నగారు దారిలోకి రావచ్చును. రాధ మనసు మార్చేది ఎలాగో రమకి అంతుపట్టకుండా ఉంది. జానకమ్మ పెదతండ్రి కొడుకు శివయ్య వచ్చి వెళ్ళాడు. ఆయన 3 సంబంధాలు తీసుకొచ్చాడు. వాళ్ళు ఆస్తులు అందచందాలు అన్నీ ఏకరువు పెట్టాడు. జానకమ్మ కూతురుకేసి ఆశగా చూసింది. తల్లి బాధ తెలిసినా రాధ అంగీకరించలేకపోయింది. శివయ్య వారం రోజులుండి పనులున్నాయని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ రాధతో అన్నాడు, చూడమ్మా రాధ, అమ్మ నిన్ను కళ్ళల్లో ఒత్తులేసుకుని పెంచింది. అమ్మని సంతోషపెట్టడం నీ ధర్మం. అమ్మ చూడు, చిక్కి సగమయ్యింది. నువ్వు ఊ అన్నావంటే ఈ సంబంధాలు కాకపోతే వీటి తాతల్లాంటి సంబంధాలు తీసుకొస్తాను. నీ అభిమానం నాకు తెలుసు మావయ్య అని ఊరుకుంది. ఆ కళ్యాణ ఘడియ రావాలి మనసులో అనుకుని వెళ్ళిపోయాడు. జానకమ్మకి పూర్తిగా ఆశపోయింది. దాంతో చెప్పలేని దిగులు ఆవిడని కృంగదీయసాగింది.
తల్లిని చూస్తుంటే రాధకి అది వరకున్న ధైర్యం ఉండటం లేదు. ఇంట్లో ఇద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. ఇద్దరూ యాంత్రికంగానే రోజులు వెళ్ళదీస్తున్నట్టుగా ఉంది. జానకమ్మ లేని ఓపిక తెచ్చుకొని ఏ భారతమో రామాయణమో చదువుకోవాలని ప్రయత్నిస్తుంది. ఆవిడ మనసు దాని మీద లగ్నం కావటం లేదు. రాధ ఇంట్లో ఉన్నంతసేపు తను బాధపడినట్టే కనిపించదు. ఏదైనా పని చూసుకుంటూనో చదవకపోయినా ఏ పుస్తకం పేజీలు తిప్పుతూనో ఉంటుంది. అహల్య, వరూధిని, రమ ఏమిటి మీ అమ్మగారు అలా అయిపోయారు అని ఆశ్చర్యంగా అడుగుతారు. రాధ నా మీద కోపం బలవంతంగా నవ్వేది. పిల్లలు పెద్దవాళ్ళైనా తల్లుల కంటికి ఇంకా చిన్నపిల్లలేగా. రోగికి ముఖ్యంగా డాక్టర్ మీద నమ్మకం ఉండాలి. పెద్ద డాక్టర్కి చూపించు వరూధిని సలహా ఇచ్చింది. తల్లి తను చెప్తే వినదు, మావయ్య చెప్తే కొట్టిపారేసింది. ఇక చెప్పేవాళ్ళు నా అనేవారు ఎవరూ లేరు. అమ్మ తన బెంగతో ఇలాగే కృంగిపోతుందా? అమ్మ బ్రతికున్నన్నాళ్ళు సంతోషపెట్టాల్సిన బాధ్యత తన మీద లేదా? తను అనేది లేకపోతే ఆవిడ ఎప్పుడో ప్రాణం తీసుకునేది. తన కోసం ఆవిడ బలవంతంగా ప్రాణం నిలుపుకుంది. తను పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆవిడ ఆశలు చిగురించి తన చుట్టూ ఆశలు పెంచుకుంది. తల బ్రద్దలైపోయేలా ఎన్ని విధాలా ఆలోచించినా మనసుకి సర్ది చెప్పుకోలేకపోతుంది. రాధ డాక్టర్ రఘురామ్ని తీసుకొచ్చి తల్లిని చూపించింది. కనీసం ఆయన మాట తల్లి వింటుందేమోనని చాలా ఆశపడింది. మిమ్మల్ని శ్రమ పెట్టిందా బాబు? నాకు పెద్దతనం వస్తుంది, మందులు మింగలేకపోతున్నాను మెల్లగా నొచ్చుకున్నట్టుగా అంది. ఈ వీధిలో మా అంకుల్ ఉన్నారు. రాధ టీకి రమ్మని ఆహ్వానించింది. నా హస్తవాసి మీద రాధకి చాలా నమ్మకం. ఆ నమ్మకం నేను తీసిపారేయలేకపోయాను. మీరు మా ఇంటికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మీ గురించి రాధ అస్తమానం చెప్తుంది. చూడండి, పెద్దతనం వస్తే మందులు మింగకూడదని లేదు. ఈ వయసులో ఇలాగే ఉండాలని కూడా లేదు. పూర్వకాలం వారు మీరు ఎంత దారుఢ్యంగా ఉండాలంటారు. నేను ఇచ్చిన మందులు మీరు వాడి తీరాలి. మీ అభిమానం ఎంతో చూస్తాను నవ్వుతూ అన్నాడు. జానకమ్మ తప్పకుండా మింగుతానంది. తర్వాత రఘురాం చెప్పాడు, ఆవిడికి సుస్థి ఏం లేదు, దేనికో బాగా వర్రీ అవుతున్నారు. ఆవిడ సంతోషంగా ఉండేలా చూడు అని సలహా ఇచ్చాడు. జానకమ్మ రఘురాం మాటల మీద ఉండే గౌరవం కొద్దీ అతనిచ్చిన మందులు మింగింది. జానకమ్మలో ఏ మార్పు లేదు. మనిషి చిక్కిపోయి, కళ్ళు లోతుకుపోయి, వంగిపోయి బరుగులా తయారవుతుంది. అహల్య రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని చిన్న పార్టీ ఇచ్చింది. అహల్య తండ్రి చాలా బాధపడ్డాడు. నీ పెళ్ళి ఎంత ఘనంగా చేయాలనుకున్నాను, ఆఖరికి ఎలా జరిగిందో చూడు అన్నారు. ఈ పార్టీ కూడా మీ సంతోషం కోసం ఇచ్చానానా, లేకపోతే నాకు ఇష్టం లేదు అంది.
చేసిందంతా నేనేనమ్మా. నేనే గొప్ప తెలివితేటలున్నవాడినని చేశాను. వాడు బాగానే ఉన్నాడు. నా మాట బుద్ధిమంతురాల్లా విన్నందుకు నువ్వు నష్టపోయావు. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమిటి నాన్న ఇది? ఒక 2-3 సంవత్సరాలు ఓపిక పట్టండి. నన్ను ఎలా చూడాలని కలలు కన్నారో అలా చేసి చూపిస్తాను ఓదారుస్తున్నట్టుగా అంది. నువ్వు అంతటి సమర్థురాలివేనమ్మా. నీ ధైర్యమే నిన్ను కాపాడాలి. ఇదే ఇంకొకరైతే నేను చేసిన పనికి నన్ను క్షమించేవారు కాదు. నాన్న, మీరు ఇలా మాట్లాడితే నేను మీతో మాట్లాడను. ఆ మాట అనకమ్మా. నీ మాట ఒక్క పూట వినందే నా ప్రాణం నిలవదు. నీకు మంచి భర్త దొరికాడు. నాకు అదే ఆనందంగా ఉంది. ఆయన కళ్ళు తుడుచుకున్నారు. వచ్చిన అతిథులంతా కానుకలిచ్చి అహల్య దంపతులని అభినందించి వెళ్ళారు. అహల్య ఇంకా 2 ఏళ్ల వరకు తను స్థిరంగా నిలదొక్కునే వరకు పెళ్లి చేసుకోనంది. అహల్య తండ్రి ఇదంతా నేను చేసిన తప్పు అంటూ తెగ బాధపడిపోయేవాడు. వయసు అయిపోయాక ముసలిదాని అయ్యాక చేసుకుంటావా? అప్పుడు నా తప్పు 1000 రెట్లయినట్లుగా కనపడుతుందమ్మా అని బాధపడేవాడు. తండ్రి బాధ చూడలేక తండ్రి కోరిక తీర్చడానికే అన్నట్లు అహల్య వివాహానికి అంగీకరించింది. ఆయన ఆ మాటే రాధతో వరూధినితో సంతోషంగా చెప్పాడు. పార్టీ అయిపోయాక రమ వెళుతూ రాధని వరూధినిని వాళ్ళింటికి రమ్మని ఆహ్వానించింది. మా అమ్మ పడిపోయింది రమ, కాలు బాగా వాచింది, నడవలేకుండా ఉంది అని వెళ్ళిపోయింది. వరూధిని కూడా ఏదో పని ఉందని మరోసారి వస్తానని వెళ్ళిపోయింది. రాధ చాలా డీలా పడిపోయినట్టు రమ గ్రహించింది. సూర్యనారాయణ గారు మృదులకి 4-5 సంబంధాలు తీసుకొచ్చారు. మృదుల పెంకి సమాధానాలు చూసి ఇద్దరు కాదంటే చదువు లేదని మరో ఇద్దరు వద్దన్నారు. శేషమ్మ వాళ్ళని శాపనార్థాలు పెట్టింది. వాళ్ళనెందుకమ్మా తిడతావు, చదువుకో తల్లి అంటే వినలేదు. కనీసం సంగీతం నేర్చుకోమ్మా అని బ్రతిమాలినా చెవిన పెట్టలేదు. ఆ రోజుల్లో కట్నాలు లేవు, చదువులు అక్కర్లేదు, సంప్రదాయం ఒక్కటి మంచిదైతే చాలనేవారు. ఇప్పుడు ఆ సాంప్రదాయం ఒక్కటే తప్ప అన్నీ కావాలంటున్నారు. ఇష్టం లేకపోయినా ఈ రోజుల్లో పెళ్లి కోసమైనా తల్లిదండ్రులు పిల్లలకి చదువు చెప్పించాలి, వాళ్ళు బుద్ధి తెచ్చుకొని చదువుకోవాలి అంటూ తల్లి పక్కనే నిలబడ్డ మేనకోడల్ని ఉద్దేశించి అన్నారు. మృదుల, నువ్వు చిన్నపిల్లవి కావు, రమ చేత చెప్పించుకొని చదువుకోకూడదు. రమ చెప్పదు మావయ్య టపీమని వెంటనే అంది. రమ చెప్పననందా? మృదుల మాట్లాడలేదు. అన్నయ్య అంటూ శేషమ్మ ఏదో చెప్పబోయింది. నేను దానికి చెప్పేటప్పుడు మధ్యలో నువ్వు రాకు శేషమ్మ అంటూనే మృదులకేసి తిరిగి అన్నారు. చెప్పు మృదుల, రమ నీకు చదువు చెప్పనందా?
చెప్పింది చదివే వరకు కదలనివ్వనందా? మృదుల తల్లి వెనుక నక్కింది. దేనికైనా పెట్టి పుట్టాలి. దానికి చదువు అబ్బలేదే గాని కురీపి ఏం కాదు. చదువు లేదు కాబట్టి కాస్త కట్నం ఎక్కువ అడుగుతారు. కట్నానికి నేను వెనుకాడనటమ్మా. మీకు బ్యాంకులో ఉద్యోగం చేసేవాడే కావాలి. అలా ఉండాలి, ఇలాగే ఉండాలంటే ఎలాగా? ఎవరికి కోరికలు లేవన్నయ్య? పూర్వకాలంలా కాదని నువ్వే అన్నావు. నన్ను బడిపంతులకి ఇచ్చారు. తల వంచి మూడు మూడు ముళ్ళు వేయించుకున్నాను. ఈ ఇంటి ఆడబడుచులో 7 తరాల్లో ఎవరు బడిపంతులకి భార్య అవ్వలేదు. ఆ అదృష్టం నాకే పట్టింది. శేషమ్మ రాని కన్నీటిని వత్తుకుంది. సరి సరి, నేను ఏం చెప్పినా దాని చెవికి ఎక్కదు. నీకు నమ్మకం కుదరదు. నేను కట్నం ఇవ్వటానికి వెనుకాడలేదు. నువ్వు మీకు నచ్చిన సంబంధం చూడు, ఎంత కట్నమైనా ఇస్తాను అని వెళ్ళబోయాడు. ఆడదాన్ని నేనెక్కడ చూస్తాను? ఉక్రోషంగా అంది. నా మీద నీకు నమ్మకం లేదు. మీ అల్లుడికి రాయి, ఆయన ఎరుకలో ఏమైనా సంబంధాలుంటే రాస్తాడు అని వెళ్ళిపోయాడు. శేషమ్మ సణుక్కుంటూ కూర్చుంది. విశాలాక్షి దేనికి మాట్లాడదు. నోరు విప్పితే శేషమ్మతో నెగ్గటం కష్టం. చెప్పినా వినదు. ఆవిడని భరించక తప్పదు. అందుకే శేషమ్మ ఎన్ని మాటలన్నా పట్టించుకోదు. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.